హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మిరపలో మనకి ట్రిప్స్ కానీ, పురుగు కానీ, సన్న పురుగు, పచ్చ పురుగు ఇలాంటి పురుగులు ఏమన్నా సరే మనకి ఎక్కువగా ఉన్నప్పుడు, ట్రిప్స్ బాగా ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటే వాటిని నివారించగలం ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది స్టెప్ బై స్టెప్ మనం ఎలాంటి మందులు మార్చి మార్చి కొట్టుకుంటే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి ఏంటనేది కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని, చాలామంది రైతులు చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో చాలామంది రైతు సోదరులకు ఈ వీడియో అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. కొంతమంది మిరప మిరపలో ప్రధానంగా వచ్చేసి ట్రిప్స్ కానీ, పచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ, లేకపోతే మనకి శనగ పచ్చ పురుగు కానీ ఇలాంటి పురుగులు మనకి మిరప పంటని ఆశించినట్లయితే సపరేట్ సపరేట్గా స్ప్రే చేసుకునే పని లేకుండా మనకి ట్రిప్స్కి పురుగుకి రెండు కలిపి ఒకే మందు ఉంటుంది, ఒకే మందు రూపంలో తీసుకురావడం జరిగిందనమాట. అలాంటి ఏ మందులు మనం స్ప్రే చేసుకోవాలంటేనే తెలియజేస్తా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే క్రోటివా వాళ్ళది delegate అనే మందు ఉంది మిత్రులారా. ఇంతకుముందు డౌ అగ్రో సైన్స్ వాళ్ళు దీన్ని మార్కెటింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు క్రోటివా కంపెనీ వాళ్ళు దీన్ని మార్కెటింగ్ చేస్తున్నారు. కాబట్టి క్రోటివా వాళ్ళది delegate అనమాట. దీని లోపల మనకి స్పైనటోరియం ఉంటుంది అనమాట. స్పైనటోరియం ఉంటుంది కాబట్టి మనకి ట్రిప్స్ పోతాయి. అంతేకాకుండా పచ్చ పురుగు పచ్చ పురుగు మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ మందు స్ప్రే చేసిన టూ అవర్స్లోనే మనకి చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. ఇది మనం ప్రతి ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే నూట ఎనభై ఎంఎల్ మనం స్ప్రే చేయాలి. నూట ఎనభై ఎంఎల్ అంటే సుమారు మనం రెండు వందల లీటర్ వాటర్లో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. నూట యాభై ఎం నూట ఎనభై ఎంఎల్ని మనం రెండు వందల లీటర్లు అంటే సుమారు నూట ఎనభై ఎంఎల్ మనం తెచ్చుకున్నట్లయితే దాన్ని మనం పది పంపుల దాకా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. లేదు మీకు ఎకరానికి ఆరు పంపులే పడతాయి అన్నప్పుడు మీరు వంద ఎంఎల్ మీరు తెచ్చుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. దీని కాంబినేషన్ అయితే నేనైతే సింగిల్గానే స్ప్రే చేయమని చెప్తాను. సింగిల్గా స్ప్రే చేయండి. లేకపోతే మీకు ఏదైనా గ్రోత్ లేదు, గ్రోత్ ఆగిపోయింది అనుకుంటే దీని కాంబినేషను క్రాప్ మ్యాక్స్తో మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. లేదు మీకు తెల్లదోమ కానీ లేకపోతే నల్లి ఉధృతి ఏమైనా ఉన్నట్లయితే దీన్ని పెగాసస్ కాంబినేషన్లో డెలిగేట్ని స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. మీకు ట్రిప్స్ పోతాయి, పురుగు పోతుంది, దోమ పోతుంది, నల్లి పోతుంది. వీటి కాంబినేషన్ వచ్చేసి delegate కాంబినేషన్ వచ్చేసి పెగాసస్ అనమాట. పెగాసిస్తో చాలా ఎక్సలెంట్ కాంబినేషన్. దీంతో పాటు మీకు గ్రోత్ ఆగిపోయినట్లయితే క్రాప్ మ్యాక్స్ స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. క్రాప్ మ్యాక్స్ వచ్చేసి ప్రతి ఎకరానికి మూడు వందల ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. delegate అయితే కనుక వన్ ఎయిటీ ఎంఎల్ వచ్చేసి మనం twenty two hundred litres water అంటే మీకు పది పంపుల దాకా కొట్టుకోవచ్చు. మీకు ఆరు పంపులే పడతాయి అనుకుంటే కనుక delegate వంద ఎంఎల్ మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. పెగాసస్ వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ మనకి సరిపోతుంది అనమాట. లేదు అనుకుంటే మొక్కలు కొంచెం పెద్ద స్టేజ్లో ఉన్నాయి, అరవై రోజులు పైన క్రాప్ అయితే కనుక మూడు వందల గ్రాముల దాకా కూడా వేసుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే ఇవి స్ప్రే చేసేటప్పుడు డబల్ చూపించకూడదు మిత్రులారా. అంటే ఒకసారి మనం చూపించినప్పుడు ఆకుల్ని వాటి మీద డబల్ డబల్ చూపించుకున్నట్లయితే ఆకులు మాడిపోయే అవకాశం ఉంది మిత్రులారా.
పెగాసిస్లో డైఫెన్సురాన్ ఫిఫ్టీ పర్సెంట్లో ఉంటుంది కాబట్టి, వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది కాబట్టి ఇవి స్ప్రే చేసుకునేటప్పుడు డబల్ డోస్ మాత్రం చూపించకూడదు. అంటే డబల్ అంటే వెళ్ళిన సార్లోనే మళ్ళీ వెళ్ళటం కానీ, అదే సార్లు అదే మొక్కని కంటిన్యూస్గా స్ప్రే చేయడం కానీ అట్లాంటివి చేసినట్లయితే ఆకులు మాడిపోయే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. ఇది వచ్చేసి ఇది ఫస్ట్ వచ్చేసి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎక్స్పోనస్ అనమాట. బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఎక్స్పోనస్. ఇది కూడా మనకి ట్రిప్స్ మీద పనిచేస్తుంది, అంతేకాకుండా పురుగు మీద కూడా పనిచేస్తుంది అనమాట. కాయ తొలుచు పురుగు కానీ, కాండం తొలుచు పురుగు కానీ, పచ్చ పురుగు కానీ వీటన్నిటి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. ఇది ఎకరానికి డోస్ అయితే ముప్పై నాలుగు ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. ఈ ముప్పై నాలుగు ఎంఎల్ అనేది పది పంపుల డోసు మిత్రులారా. అంటే రెండు వందల లీటర్ల వాటర్కి సరిపోయేంత డోస్ అనమాట. మీకు లేదు ఆరు పంపులే పడతాయి అనుకుంటే మీకు పదిహేడు ఎంఎల్ మనకి సరిపోతుంది అనమాట ప్రతి ఎకరానికి వచ్చేసి. ఈ ఎక్స్ ఎక్స్పోనస్కి దీని కాంబినేషన్ కూడా మీరు క్రాప్ మ్యాక్స్ కానీ, బయోవిటా కానీ, లేకపోతే ఈ సింజెంటా కంపెనీ వాళ్ళ ఇషాబిన్ కానీ ఇట్లాంటి గ్రోత్ ప్రమోటర్స్తో మీరు కలిపి స్ప్రే చేసుకోండి. ఇది చాలా ఎక్సలెంట్ మందు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. మీకు పురుగు మీద పనిచేస్తుంది, అంతేకాకుండా మీకు తామర పురుగు మీద కూడా పనిచేసి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది బెనీవియా అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ మందు అనమాట. మిరపలో మిరప పంట పండించే ప్రతి రైతుకి ఈ మందు గురించి తెలిసే ఉంటుందన్నమాట. మనం మిరప పంట నాటిన తర్వాత ఒక ఫార్టీ డేస్ పై తర్వాత ప్రతి రైతు కూడా ఈ బెనీవియాని స్ప్రే చేసుకుంటారు. ఎందుకంటే మొక్క బుట్ట కొట్టడానికి, అంతేకాకుండా పురుగు సమస్య మన స్టార్టింగ్లో వచ్చే పచ్చ పురుగు కానీ వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే కొరాన్ క్లోరాంత్ నిలిప్రోల్ ఉంటుందన్నమాట. టెన్ పాయింట్ ట్వంటీ సిక్స్ ఓడీ ఫామ్లో ఉంటుంది మిత్రులారా. ఇది ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే రెండు వందల నలభై ఎంఎల్ మనం పది పంపుల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. దీని కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఈ బెనివియాను కూడా మీరు పెగాసస్ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. లేదు అనుకుంటే మీరు సింగిల్గా కూడా స్ప్రే చేసుకున్నా పర్వాలేదు అనమాట. దీంతోపాటు క్రాప్ మ్యాక్స్ కానీ బయోవిటా కానీ ఇలాంటి మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటాయి. నేనైతే మాత్రం ఈ బెనీవియాని సింగిల్గానే స్ప్రే చేసుకోమని చెప్తాను. ఎందుకంటే ఇది కొంచెం కాస్ట్లీ మందు కాబట్టి మార్కెట్లో కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇది మనం మిరప పంట నాటిన తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత మనం ఏంటంటే ఇది స్ప్రే చేసుకున్నట్లయితే బుట్ట కట్టడము, అంతేకాకుండా కొంచెం సైడ్ బ్రాంచెస్ మనకు బాగా రావడం, మొక్క మెత్తదనం రావడం, మంచి గ్రోత్ అనేది రావడానికి కూడా ఈ బెనీవియా అనేది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ట్రిప్స్ మీద, దాంతోపాటు పురుగు మీద కూడా మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గోద్రేజ్ కంపెనీ వాళ్ళది గ్రాసియా అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫ్లూక్సా మెటామైడ్ ఉంటుంది అనమాట. టెన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. సేమ్ ఇదే టెక్నికల్ ఉండే మందు ఆయిల్ కంపెనీ వాళ్ళది, ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీ వాళ్ళది మనకి షిన్వా అని చెప్పి మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా.
ఇది కూడా మనకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. రెండు మందుల్లో ఉండే మందు అయితే సేమ్ అనమాట, కంపెనీలు అనేది వేరనమాట. ఇదైతే గోగ్రేజ్ కంపెనీ వాళ్ళు గ్రాసియా అని తీసుకొచ్చారు, ట్రాక్టర్ కంపెనీ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళు shinwa అని చెప్పి తీసుకొచ్చారు అనమాట. ఇవి రెండు కూడా చాలా ఎక్సలెంట్ మందులు. రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అది తెచ్చుకున్నట్లయితే మీకు తామ్ర పురుగు మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా పురుగు మీద కూడా ఎఫెక్టివ్గా పనిచేసి మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. వీటి డోస్ విషయానికి వస్తే ప్రతి ఎకరానికి వచ్చేసి వన్ సిక్స్టీ ఎంఎల్ మనం షిన్వాని కానీ లేకపోతే గ్రాసియాని కానీ ప్రతి ఎకరానికి మనం పది పంపుల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే ఒక టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్ వరకు మనం స్ప్రే చేసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా, ఈ గ్రాసియా కానీ లేకపోతే shinwa కానీ. నెక్స్ట్ చూసుకున్నట్లయితే simodis కంప్ సింజెంటా కంపెనీ వాళ్ళది simodis మిత్రులారా. ఇది కూడా చాలా ఎక్సలెంట్ మందు. ఇది కూడా మనకి కొత్తగా మార్కెట్లోకి లాంచ్ చేయడం జరిగింది. Last year before last year వచ్చిందనమాట. ఇది మనకి కూడా ఇది కూడా మనకి ట్రిప్స్ మీద పనిచేస్తుంది. అంతేకాకుండా పురుగు మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. దీన్ని కూడా మనం సింగిల్గా స్ప్రే చేసుకోవాలి, ఎందుకంటే దీని లోపల కూడా మనకి ట్రిప్స్ ట్రిప్స్ మీద సమర్థవంతంగా పనిచేస్తుంది, పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దీనికి వేరే కాంబినేషన్ కూడా వేరే ఏం అవసరం లేదనమాట. మనం మనకు పురుగు సమస్య పోతుంది, అంతేకాకుండా ట్రిప్స్ మీద కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనికి విషయానికి వస్తే మనం గ్రోత్ ప్రమోటర్స్ కానీ ఫ్లవర్ బూస్టర్స్లో కానీ కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇది కూడా రెండు వందల నలభై ఎంఎల్ని సుమారు మనం పది పంపుల దాకా స్ప్రే చేసుకోవచ్చు. అంటే టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో కలి కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇవి వచ్చేసి మనకు పురుగు మీద పనిచేస్తుంది, ట్రిప్స్ మీద పనిచేస్తుంది మిత్రులారా. ఫస్ట్ వచ్చేసి delegate అనమాట. delegate మీ కాంబినేషన్ కావాలనుకుంటే పెగాసస్ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. delegate వచ్చేసి ఎకరానికి వంద ఎంఎల్ సరిపోతుంది. మీకు ఎక్కువ పంపులు పడితే కనుక వన్ ఎయిటీ ఎంఎల్ మనం తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎక్స్పోనస్ అనమాట. ఎక్స్పోనస్ కూడా మనం ప్రతి ఎకరానికి వచ్చేసి ముప్పై నాలుగు ఎంఎల్ మనం డోస్ని తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాన్ని రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. దీన్ని సింగిల్గా స్ప్రే చేసుకోవాలి. మనకి దీని కాంబినేషన్ విషయానికి వస్తే క్రాప్ మ్యాక్స్ కానీ బయోవిటా కానీ ఇషాబీన్ కానీ ఇలాంటి గ్రోత్ ప్రమోటర్స్తో కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాన్ని రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్రాసియా కానీ shinwa కానీ ఇవి రెండు కూడా మనకి మనకి పురుగు మీద ట్రిప్స్ మీద కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. వీటిని కూడా మనం సింగిల్గా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బెనివియా అనమాట. బెనివియా అయితే నేనైతే సింగిల్గా స్ప్రే చేసుకోమని చెప్తాను. లేదు మీకు దోమ ఎక్కువగా దోమ ఉంది, మీకు నల్లి కూడా ఉన్నది అనుకున్నప్పుడు, మీ చేలో ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని మనం పెగాసస్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే మీకు దోమ నల్లి ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు ముందు దాన్ని క్లియర్ చేసుకొని మనం స్ప్రే చేస్తేనే బెనివియా పనితనం అనేది మనకు కనిపించడం జరుగుతుంది మిత్రులారా. లేదు రెండు సపరేట్ సపరేట్గా స్ప్రే చేసుకోవాలి ఇబ్బంది అనుకున్న రైతులు కొంతమంది ఎక్కువగా భూమి ఉంటుంది కాబట్టి అలాంటి రైతులకి వాతావరణ కండిషన్స్ బట్టి సపరేట్ సపరేట్గా మళ్ళీ మందులు కొట్టాలంటే మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి రెండు కలిపి కలిపి స్ప్రే చేసి చేస్తూ ఉంటారు కొంతమంది రైతులు. అలా కలిపి స్ప్రే చేసుకున్నా కానీ మీకు మంచి ఫలితాన్ని రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. బెనీవియా దాంతోపాటు పెగాసస్ అనమాట.
ట్రిప్స్కు సంబంధించి, పురుగుకు సంబంధించి ఈ మందులు మీరు మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you thank you very much.